ఆగ్నేయాసియా దేశం లావోస్లో సైబర్ నేరగాళ్ల సెంటర్లలో చిక్కుకున్న నలభై ఏడు మంది పౌరులను భారత ఎంబసీ కాపాడింది. లావోస్ అధికారుల సాయంతో బొకియా ప్రావిన్స్లోని Golden Triangle Special Economic Zone S E Z నుంచి భారత పౌరులను రక్షించింది. వారిని సురక్షిత ప్రాంతానికి తరలించి వసతి ఏర్పాటు చేసి ఆహారం అందజేసింది. ఈ విషయాన్ని లావోస్లోని భారత రాయబార కార్యాలయం ఒక అధికారిక ప్రకటనలో తెలిపింది. లావోస్ అధికారులు గోల్డెన్ ట్రయాంగిల్ సెజ్లో చట్టవిరుద్ధ కార్యకలాపాలను అణచివేసిన తర్వాత అక్కడ ఉన్న ఇరవై తొమ్మిది మంది భారతీయులను ఎంబసీకి అప్పగించడంతో విషయం వెలుగులోకి వచ్చింది. మిగిలిన పద్దెనిమిది మంది వ్యక్తులు స్వతంత్రంగా రాయబార కార్యాలయాన్ని సంప్రదించి సైబర్ స్కామ్ సెంటర్ల నుంచి తమను కాపాడాలని సాయం కోరారు. థాయిలాండ్, మయన్మార్ సరిహద్దులకు సమీపంలో ఉన్న గోల్డెన్ ట్రయాంగిల్ జోన్ సైబర్ స్కామ్లతో సహా చట్టవిరుద్ధ కార్యకలాపాలకు కేంద్రంగా ఉంటుందనే అపఖ్యాతి ఉంది. కాపాడిన నలభై ఏడు మంది భారతీయులను స్వదేశానికి పంపేందుకు కావలసిన అన్ని ఏర్పాట్లను భారత రాయబార కార్యాలయం పూర్తి చేసింది. ఇప్పటికే ముప్పై మంది భారత్కు బయలుదేరగా మిగిలిన పదిహేడు మంది త్వరలోనే స్వదేశానికి రానున్నారు. లావోస్లో గతంలో ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్న ఆరు వందల ముప్పై ఐదు మంది పౌరులను భారత ఎంబసీ రక్షించింది.